అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా చాలా ఆసక్తికరమైన ఆత్మీయ విశ్లేషణను చూడబోతున్నాం. ప్రపంచ చరిత్రలోనే అత్యంత మేధావులుగా పేరుపొందిన ఒక జాతి తమ మధ్యకు వచ్చిన రక్షకుడిని ఎందుకు గుర్తించలేకపోయింది? ఈ చారిత్రక సంఘటన నుండి నేటి మన విశ్వాస జీవితానికి ఎలాంటి పాఠాలు నేర్చుకోవచ్చో చూద్దాం. సరే, ఈ చారిత్రక చిక్కుముడిని విప్పుదాం. శతాబ్దాలుగా ఎవరికోసమైతే ఎదురుచూశారో ఆ మెస్సియా కళ్ల ముందే నిలబడితే ఎందుకు గుర్తించలేకపోయారు? ఇది కేవలం చరిత్రకు సంబంధించిన ప్రశ్న కాదు, మన విశ్వాసాన్ని కూడా ప్రశ్నించే ఒక లోతైన అంశమన్నమాట. ఇక్కడ ఒక విషయం మనం అర్థం చేసుకోవాలి. యూదులు అంటే కేవలం మేధావులు మాత్రమే కాదు, దేవుడంటే అపారమైన భక్తి, శ్రద్ధ ఉన్నవాళ్లు. వాళ్ళు ధర్మశాస్త్రాన్ని క్షుణ్ణంగా చదివినవాళ్లు. మరి అలాంటి వాళ్ళు మెస్సియను ఎలా గుర్తించలేకపోయారు? ఇది ఈ విశ్లేషణను ఇంకా ఆసక్తికరంగా మారుస్తోంది.
సరే, మరి వాళ్ళు ఆయనను తిరస్కరించడం వెనుక ఉన్న అసలు కారణాలేంటి? ఈ మూలగ్రంథం మనకు 4 కీలకమైన అంశాలను చూపిస్తోంది. వాటిని ఒక్కొక్కటిగా చూద్దాం.
మొట్టమొదటి, ఇంకా చెప్పాలంటే అన్నిటికన్నా ముఖ్యమైన కారణం, వాళ్ళు దైవిక ప్రణాళికను తమ పరిమితమైన మానవ తర్కంతో అర్థం చేసుకోవాలని చూశారు. ఉదాహరణకు కన్యమరియ గర్భం దాల్చడం. ఈ అద్భుతాన్ని వాళ్ల భౌతిక జ్ఞానం అంగీకరించలేకపోయింది. అది వాళ్ల సైంటిఫిక్ ఆలోచనకు అందని ఒక దైవిక మర్మం. చూడండి, వారికి దేవుణ్ణుండి ఎంత స్పష్టమైన వివరణ అందిందో. పరిశుద్ధాత్మ నీ మీదికి వస్తుంది, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకుంటుందని. అయినా సరే వాళ్ల ఆలోచనలన్నీ భౌతికమైనవి కావటంతో ఈ అద్భుతాన్ని వాళ్ల బుర్రకెక్కించుకోలేకపోయారు.
ఇక రెండో విషయానికి వస్తే వాళ్ల అంచనాలు. వాళ్ళు ఏమనుకున్నారు? మెస్సియా అంటే ఒక రాజవంశంలో పుట్టి ఎంతో వైభవంగా గొప్పగా వస్తాడని ఊహించుకున్నారు. కాని జరిగిందేంటి? దానికి పూర్తి భిన్నంగా యేసు ఒక చాలా సామాన్యమైన కుటుంబంలో, అది పశువుల పాకలో పుట్టడం. ఇది వాళ్ల గర్వాన్ని, అహాన్ని దెబ్బతీసింది.
చూసారా, ఈయన వడ్రంగి కొడుకు కదా? ఈ ఒక్క ప్రశ్న చాలు వాళ్ల మనస్తత్వమేంటో చెప్పడానికి. ఒక సామాన్యమైన నేపథ్యం నుండి వచ్చిన వ్యక్తిని రక్షకుడిగా అంగీకరించడానికి వాళ్ల అహంకారం అడ్డుపడింది. ఇక మూడో కారణం, వాళ్ళు దేవునితో సంబంధం కంటే ఎక్కువగా ఆచారాలకు, నియమ నిబంధనలకు బానిసలైపోయారు. వాటిని పాటించడమే భక్తి అనుకున్నారు. కాని యేసు ఏం చెప్పాడు? ప్రేమ, హృదయం ఇవి ముఖ్యమన్నారు.
ఇక్కడ మనం గమనించాల్సిన కీలకమైన విషయం ఇదే. వాళ్ల ఆరాధన పెదవుల వరకే ఆగిపోయింది, హృదయం దాకా చేర్లేదు. అదొక బాహ్య ప్రదర్శనగా మిగిలిపోయింది. దేవుడు కోరుకునేది అది కాదు కదా. ఆయనకు కావాల్సింది మనస్ఫూర్తిగా వచ్చే భక్తి.
చివరిగా నాలుగో కారణం, వాళ్లకు కావాల్సింది ఒక రాజకీయ నాయకుడు, రోమన్ల పాలన నుండి తమను విడిపించే ఒక సైనిక వీరుడు. అంతేగాని పాపం అనే బంధకాల నుండి విడిపించే రక్షకుడు వాళ్ల అంచనాల్లో లేడు. అందుకే యేసు ఏమన్నారు? నా రాజ్యం ఈ లోకాన్నిది కాదు. ఈ ఒక్క మాటతో వాళ్ల ప్రాపంచిక ఆశల్ అన్నింటినీ పక్కకు నెట్టేశారు. వాళ్ల కోరికలు ఎక్కడున్నాయో, ఆయన ఉద్దేశ్యం ఎక్కడుందో ఆ తేడాను ఇది స్పష్టంగా చూపిస్తుంది.
సరే, ఇదంతా 2000 ఏళ్ల కిందట జరిగిన కథ కదా, ఇప్పుడు మనకెందుకు అని అనుకోవచ్చు. కాని అసలు కథ ఇక్కడే మొదలవుతుంది. ఇప్పటిదాకా మనం చూసిన ఆ అద్దాన్ని ఇప్పుడు మనవైపు తిప్పుకుందాం. వాళ్లు చేసిన తప్పులే ఈరోజు మన విశ్వాస జీవితంలో ఎలా ప్రతిధ్వనిస్తున్నాయో ఒక్కసారి చూద్దాం.
నిజంగా ఆశ్చర్యమేస్తుంది. ఆనాడు యూదులు ఆయనను ఎందుకు తిరస్కరించారో అవే కారణాలు, ఇంచుమించు అవే కారణాలు నేటి మన క్రైస్తవ సంస్కృతిలో కూడా కనిపిస్తున్నాయి. అవేంటో చూద్దామా? అప్పుడు వాళ్ళు ఎలా అయితే నియమాలకు, కట్టుబాట్లకు ప్రాధాన్యత ఇచ్చారో, ఇప్పుడు మనం కూడా చాలాసార్లు పండుగల అసలు ఉద్దేశ్యాన్ని పక్కన పెట్టేసి కొత్త బట్టలు, పిండి వంటలు, సరదాలు ఇలాంటి పైపై ఆర్భాటాలకే ఎక్కువ విలువిస్తున్నాం కదూ?
ఈ వాక్యం సరిగ్గా దీన్నే హెచ్చరిస్తోంది. బయటకు భక్తిగా కనిపించడం చాలా సులువు, కాని లోపల ఆ భక్తికి ఉండాల్సిన శక్తి, ఆ నిజమైన మార్పు లేకపోతే ఎలా? అదే అసలైన ప్రమాదం.
ఇది మనకు బాగా తెలిసిన విషయమే. ఈ రోజుల్లో క్రీస్తు గురించి మాట్లాడేవాళ్లు చాలామంది ఉన్నారు. కాని ఆయన చెప్పినట్టు జీవించేవాళ్లు ఎంతమంది ఉన్నారు? మన మాటలకు మన చేతలకు మధ్య దూరం పెరిగిపోతోందా అని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ప్రభూ ప్రభూ అని పిలిచినంత మాత్రాన సరిపోదు, నా తండ్రి చిత్తాన్ని పాటించేవాళ్లే ముఖ్యం అని యేసే స్వయంగా చెప్పారు. దీన్ని బట్టి ఏమర్థమవుతోంది? విశ్వాసమనేది మాటల్లో కాదు, చేతల్లో కనిపించాలి. ఆనాడు యూదులకు ఒక రాజకీయ రాజు ఎలా కావాలో, ఈనాడు మనలో చాలామందికి దేవుడు ఒక కోరికలు తీర్చే యంత్రంలా కావాలి. అంటే మన భౌతిక అవసరాలు తీర్చాలి, మన కష్టాలు తొలగించాలి, అంతే. మనం అనుసరించాల్సిన ప్రభువుగా కాకుండా మనకు వరాలిచ్చే దేవుడుగానే చూస్తున్నాం. సో మనం ముగింపుకు వచ్చేస్తున్నాం. అప్పుడైనా ఇప్పుడైనా అసలు సమస్యంతా ఎక్కడుంది? మనిషి హృదయంలోనే. మరి దేవుడు మన నుండి నిజంగా ఏం కోరుకుంటున్నాడు? మనం గుర్తుంచుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయం ఇదే. దేవుడికి కావాల్సింది మన ఆడంబరాలు, మన వేడుకలు, మన పకొకాస్ ప్రదర్శనలో కాదు. ఆయనకు కావాల్సింది ఒక్కటే, విధేయత చూపించే హృదయం. సింపుల్.
మరి నిజమైన ఆశీర్వాదం ఎలా వస్తుంది? ఇదిగో ఈ వాక్యం దానికి దారి చూపిస్తుంది. దేవుని వాక్యం వినడం గొప్ప విషయమే, కాని దాన్ని పాటించడంలోనే అసలైన ధన్యత దాగి ఉంది.
ఈ విశ్లేషణను మూల గ్రంథంలోని ఈ ఒక్క శక్తివంతమైన ప్రశ్నతో ముగిద్దాం. ఒక్కసారి ఆలోచించండి. యూదులు తమ పక్కనే ఉన్న మెస్సియాను గుర్తించలేక కోల్పోయారు. మరి మనం ఆయనను అంగీకరించామని చెప్పుకుంటూ కూడా ఆయన చూపిన మార్గానికి ఎక్కడో దూరంగా బ్రతుకుతుంటే మన పరిస్థితి వాళ్లకంటే ఇంకా ప్రమాదకరమైనది కాదా? ఈ ప్రశ్న మన అందర్నీ ఆలోచింపజేయాలి.